ఆ అమ్మాయి ఆ ప్రెగ్నెన్సీ మోయలేక చనిపోయిందండి. దానికి కారణం అమ్మాయి ఏజీ అండి. ఏజీ లేదు, ప్లస్ బ్లడ్ కూడా లేదు. ఆ అమ్మాయి చూడడానికి చాలా చిన్న పాపలాగా ఉందండి. అసలు ఆ అమ్మాయి ఒక పాపకు జన్మనిచ్చేటంత ఏజ్ అయితే అసలు లేదండి. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఏడ్చారంటే అసలు చెప్పలేనండి. ఇందులో చెప్పాల్సింది నేను ఒక్కటేనండి, ఎవరికైనా సరే మనకేమైనా బాధపడాల్సింది తల్లిదండ్రులేనండి, ఇంకెవ్వరు బాధపడరు. బాధ ఎవరు తీర్చలేనిదండి. మీరు ఆ తప్పు చేస్తున్నారంటే మీ తల్లిదండ్రులు ఎంత బాధపడతారని ఆలోచించుకోవాలండి. ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయిందండి, ఎవరు బాధపడతారండి? తల్లిదండ్రులే ఆ బాధను మోసి చచ్చేంత వరకు ఆ బాధను మర్చిపోలేరు. మా అంటే మీ ఫ్రెండ్స్ ఒక నెల రోజులు బాధపడవచ్చు, నిన్ను లవ్ చేసిన వాడు ఒక సంవత్సరం బాధపడవచ్చు, కానీ వాళ్ళ లైఫ్లోకి ఎవరో ఒకరు వస్తారు కదండి. కానీ లాస్ట్కు బలయ్యేది ఎవరండి? మన తల్లిదండ్రులు మాత్రమే కదండి. మన తల్లిదండ్రులు వాళ్ళు చచ్చేంత వరకు ఈ బాధను మోస్తూనే చచ్చిపోతారండి. మన తల్లిదండ్రులు మన కోసమే బ్రతుకుతున్నారండి. ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఒకరిని ఇష్టపడుతున్నామా? ఇష్టపడితే చెప్పండి ఇంట్లో, కానీ ఇలాంటి తప్పుడు పనులు మాత్రం చేయకండి. అసలు అదంతా నా కండ్ల ముందు జరిగిందండి. అది ఎప్పటికీ మర్చిపోలేను నేను అసలు. అసలు ఆ అమ్మాయి చేసిన తప్పు ఒక్కటేనండి, ఒకరిని ప్రేమించి అలా మోసపోవడమేనండి. లేకపోతే ఆ అమ్మాయి ఇప్పుడు ప్రాణాలతోనే ఉంటుండే, వాళ్ళ అమ్మ నాయన కూడా హ్యాపీగా ఉంటుండేనండి. అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఎవరు మనల్ని మోసం చేసేది తెలియదు. కొంతమంది ఫ్రెండ్స్ కూడా బాగుండరండి. అలాంటి వాళ్ళ మాట అస్సలు వినొద్దండి. వాళ్ళు తప్పుతో పట్టిస్తుంటారు మనల్ని. ఏదైనా మన తల్లిదండ్రుల ఇష్ట ప్రకారమే నడుచుకోవాలండి మనము. కొంతమంది తల్లిదండ్రులను పిల్లలు చాలా చులకనగా చేసి మాట్లాడతారండి. అలా అస్సలు చేయకూడదండి. వాళ్ళు ఎన్ని త్యాగాలు చేస్తేనో మనం ఇలా బ్రతుకుతున్నామని ఆలోచించు.